TV4 Telugu news కి స్వాగతం. అమెరికాలో బోస్టన్ నగరంలోని రాహుల్ గాంధీతో చలసాని రాజు. అమెరికాలో ఏఐసీసీ అగ్ర నాయకులు, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఘన స్వాగతం లభించింది. ఉత్తమన్న యువసేన తరపున పలు రకాల సామాజిక సేవలు రాహుల్ గాంధీ ఉత్తమ్ కుమార్ రెడ్డిపై స్పందన. ఒక నిస్వార్థ ప్రజాసేవకుడు, మంచి రాజనీతిజ్ఞత కలిగినటువంటి మేధావి, ఉత్తమన్న యువసేన రథసారథి చలసాని రాజు అమెరికాలో ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నియోజకవర్గాల అభివృద్ధిపై స్పీచ్ రాహుల్ గాంధీ ప్రశంసించారు. ఇక మా నాన్న రాజు పేరు పెట్టుకుని సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయం. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన కృషి, తీసుకున్న చొరవ వల్లనే ఇదంతా కూడా సాధ్యమైందని చలసాని రాజు అన్నారు. తెలంగాణ రాష్ట్రం ప్రజలు సన్నబియ్యంతో అన్నం తింటూ సంతోషంగా ఉన్నారని, ఈ ఏడాది విషయంలో రాష్ట్ర పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి, హుజూర్ నగర్ శాసనసభ్యులు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటి కృషి, తీసుకున్న చొరవ వల్లనే ఇదంతా కూడా సాధ్యమైందని ఉత్తమ్ అన్న యువసేన రథసారథి చలసాని రాజు చెప్పారు. అమెరికాలోని బోస్టన్ నగరంలోని మంగళవారం ఏఐసీసీ అగ్ర నాయకులు, లోక్సభలోని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఘన స్వాగతం లభించింది. తదనంతరం జరిగినటువంటి సమావేశంలో కలిసి పలు విషయాలను రాజు వివరించారు.